మనం ఏమీ చేయవలసిన అవసరం లేదు. మన దేవుడు చెప్పినట్లుగా చేస్తే చాలు. విశ్వాసము అనబడెడు ఎఫర్ట్ని పెడితే చాలు. కార్యమన్న కృషి మనం చేయాల్సిన అవసరం లేదు. ఆయన మనకు కార్యము చేయువాడుగా ఉన్నాడు. అయితే విశ్వాసము చూపించడం, విశ్వాసము కలిగి ఉండడం, విశ్వాసము కలిగి ప్రార్థించడం, విశ్వాసము కలిగి కనిపెట్టడం, విశ్వాసము నిరీక్షణ కలిగి ఆయన కార్యము కొరకు ఎదురు చూడడం అన్న కృషిని మనం చేయాలి. ఇదే మన కష్టం. మన కష్టము చెమట లేని కష్టం. మన కష్టము అసలు కష్టమే కాదు. అన్ని దేవుడు చేయువాడుగా ఉన్నాడు. అయితే మన పార్ట్ మనం ప్లే చేయాలి. మనం ఏం చేయాలో అది చేయాలి. మనం చేయవలసినది విశ్వాసమను కార్యమే. విశ్వాసము అను దానిని మనము చేస్తే చాలు. విశ్వాసమును మనము కనుపరుస్తే చాలు. మిగిలినదంతా దేవుడే చూచుకొని వాడుగా ఉన్నాడు. hallelujah. ఆయన మన దేవుడుగా, మన తోడుగా, మన పక్షమున ఉన్నవాడుగా రక్షించి విమోచించి నిత్య జీవాన్ని మనకు అనుగ్రహించి ఆయన కబంధ హస్తములలో మనల్ని బంధించిన వాడై ఉన్నాడు. ఆయన కౌగిలిలో మనల్ని దాచి పెట్టుకున్న వాడై ఉన్నాడు మన యేసుక్రీస్తు. hallelujah. అందుకే ఆయన మన మంచి కాపరి. అందుకే ఆయన మన ప్రధాన కాపరి.